ఒకవేళ మీరు ఏదైనా ఉద్యోగం చేయాలంటే రోజు ఖర్చు పెట్టి వెళ్ళాలి. అక్కడ వచ్చేటువంటి జీతం పది పదిహేను వేలు ఉంటుంది. రోజు వెళ్ళి వచ్చేటువంటి ఆ డబ్బులు అలాగే పదిహేను వేలు సరిపోతాయని చాలా మంది అనుకోని ఉద్యోగాలు చేయకుండా ఇంట్లోనే ఉండేటువంటి పరిస్థితులు. అలాంటి వాళ్ళకు కూడా బెనిఫిట్ మనకి ఫ్రీ బస్ వల్ల. ఇన్ని రకాలుగా ఈ ఉచిత బస్ ప్రయాణం మనకి ఎంతో సౌకర్యాన్ని, అదేవిధంగా క్షేమకరంగా మన గృహాలకి చేర్చేటువంటి పథకం ఈ స్త్రీ శక్తి పథకం అని మన చంద్రబాబు నాయుడు గారు మనకు అందించడం పట్ల ఎంతగానో హర్షం చేస్తా ఉన్నాం. అయితే ఈ రోజు ఇంత ఘనంగా ఈ యొక్క కార్యక్రమం జరగడానికి ప్రోత్సహించినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఈ పథకము ఓన్లీ ఈ పథకాలే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో మేము కూడా ప్రజలకి ఏ విధంగా మంచి పనులు చేస్తూ ముందుకెళ్ళాలి, నియోజకవర్గానికి ఎంత విధాలుగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మేము కూడా మా యొక్క మొదటి నెల జీతంతోనే మేము ఇన్వర్టర్లు కొనిచ్చాము. అదేవిధంగా మా యొక్క కార్ని కూడా ఉచితంగా అంబులెన్స్ రూపంలో తయారు చేసి ఈ రోజుకి సంవత్సర కాలం అవుతా ఉంది. నూట యాభై పైనే మృతదేహాలను వాళ్ళ యొక్క సొంత ప్రాంతానికి తరలించడం జరిగింది. ఇది పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నేను ఎమ్మెల్యే అవ్వకంటే ముందుగానే ఒక రెండు మూడు కేసులు మాకు ఫోన్ చేయడం జరిగింది. కాకినాడలో బాడీ చనిపోయింది, మా ప్రాంతం వెళ్ళాలంటే అక్కడ బయట అంబులెన్స్ వాళ్ళు.